ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఎవరైతే కష్టాలు పాలవుతున్నారో, కష్టాలు పడుతున్నాం మేము అని బాధపడుతుంటారో, ఇంత దౌర్భాగ్యమైన జీవితం అసలు మా జీవితంలో మేము అనుభవిస్తామనుకోలేదు, కానీ ఇంత క్లిష్ట పరిస్థితిలో ఉన్నామమ్మా మేము అని చెప్పేసి వాపోతున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా చిన్న పరిహారం ఆచరించండి నాన్న, పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకుంది కూడా ఏమీ కాదు. దీనికల్లా మీరు 5 గురువారాల పాటు ప్రతి గురువారం కూడా రాత్రిపూట ఒక రాగి చెంబు నిండా నీళ్లు అనేవి పూజా మందిరంలో పెట్టించండి. అంటే పూజా మందిరం కావచ్చు, పూజ కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రదేశం ఏదైతే ఉంటుందో అక్కడ రాగి చెంబు నిండా గురువారం రాత్రి పెట్టి ఉంచి శుక్రవారం ఉదయము దానితోటి చక్కగా ఆ నీళ్లు, కొద్దిగా నీళ్లు గడప ఇలా కడిగేసి పసుపు రాసి బొట్టు పెట్టండి. ఆ రాగి చెంబులో ఉన్నటువంటి ఆ నీళ్లతోటి కొద్దిగా, అలాగే కొంచెం నీళ్లు మీరు స్నానం చేసేటువంటి ఆ బకెట్లో కొద్దిగా నీళ్లు పోసుకోండి. స్నానం చేసి వచ్చిన తర్వాత పసుపు రాయటానికి కొంచెం నీళ్లు తోటి, ఆ నీళ్లతోటి అన్నమాట, ఏవైతే రాగి చెంబులో నీళ్ళని కొంచెం నీళ్ళ బకెట్లో పోసుకోండి. మరి కొద్దిగా నీళ్ళు అలా అట్టిపెట్టి ఉంచి వాటితోటి గడప కడగండి. కడిగి పసుపు రాసి ఆ పసుపులో కూడా కొద్దిగా ఈ నీళ్లే పోసి పసుపు చక్కగా రాసి కుంకుమ బొట్టు పెట్టండి. వరిపిండితో ముగ్గేయండి. ఇక్కడ ఏమిటి అని అంటే గురువారం రాత్రి రాగి చెంబు నిండా నీళ్లు పెట్టడం ప్రధానం. ఆ నీటితోటి కొంచెం నీళ్లు స్నానం చేసే బకెట్లో పోసుకోవాలి. కొద్దిగా నీళ్లు ఆ గడప కడగాలి. గడపకి పసుపు రాసే చోట ఆ పసుపులో కూడా ఈ వాటర్నే వేసి కలపాలి. ఇంతే మీరు చేసే ప్రాసెస్ నాన్న. యథార్థంగా ఇంత మించి పెద్ద ఏమీ లేదు. ఈ చిన్న ప్రాసెస్ చేయండి. ఇది చేస్తున్నారు అని అంటే లక్ష్మీ అనుగ్రహము అనేటువంటిది ఉంటుంది, లక్ష్మీ కటాక్షం ఉంటుంది. మీరు ఈ విధంగా ఆ వాటర్ని వినియోగిస్తున్నారంటే లక్ష్మీ అమ్మవారు ఇల్లు వెతుక్కుంటూ వస్తుంది. అలాగే ఆ కొద్దిగా నీళ్లు అడుగున మిగులుతాయి, ఇంకా కొంచెం నీళ్లు ఉంటాయి, అందులో కొద్దిగా పసుపు వేయండి. వేసి కాస్త పచ్చకర్పూరం కూడా అందులో కలపండి. కలిపి ఆ నీటితోటి ఇల్లు మొత్తం కూడా సంప్రోక్షణ చేయండి. అందులో ఒక పువ్వు వేసి ఆ పువ్వుతోటి ఆ నీళ్లు అలా చల్లుతూ ఇల్లు మొత్తం కూడా సంప్రోక్షణ చేయండి. అడుగున కొద్దిగా నీళ్లు ఉంచుకోండి. ఆ నీళ్లలోనే కొంచెం పసుపు వేసి పచ్చకర్పూరం కూడా వేయండి. వేసి ఆ నీటితో ఇల్లు మొత్తం కూడా చక్కగా సంప్రోక్షణ చేయండి. ఇలా చేశారంటే లక్ష్మీ అమ్మవారు మన ఇల్లు వెతుక్కుంటూ వస్తుంది నాన్న. 5 గురువారం రాత్రులు ఈ విధంగా చేయాలి, 5 శుక్రవారాలు ఈ విధంగా మీరు తప్పనిసరిగా ఈ ప్రాసెస్ చేయండి చాలు. లక్ష్మీ అమ్మవారు మన ఇల్లు వెతుక్కుంటూ వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది.